వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దృష్టి ఇప్పుడు నారా లోకేష్ పై పడింది. నిత్యం tdp నే లక్ష్యంగా చేసుకుని ముందుకు వెళ్లే జగన్ అండ్ టీం ఇప్పుడు లోకేష్ పై దృష్టి పెట్టింది. దీంతో ఆయన వేస్తున్న ప్రతి అడుగును క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎలాంటి తప్పటడుగు పడినా దాన్ని ఎత్తి చూపే పనిలో నిమగ్నమైంది. ఈ నేపథ్యంలోనే లోకేష్ ఆస్తుల విషయం ఇప్పుడు దుమారం రేపుతోంది. ప్రతి ఏటా క్రమం తప్పకుండా చేస్తున్న ఆస్తుల ప్రకటన అంతా జిమ్మిక్కేనంటూ ఆరోపణలు మొదలుపెట్టింది. 5 నెలల క్రితం లోకేష్ ప్రకటించిన ఆస్తులకు ఇప్పుడు ఎన్నికల అఫిడవిట్లో ప్రకటించిన విలువకు పొంతన లేనే లేదు. ఏకంగా ఈ 5 నెలల్లో లోకేష్ ఆస్తి విలువ 22 రెట్లు ఎలా పెరుగుతాయనేది ఇప్పుడు వైసీపీ ప్రశ్న. గత ఏడాది అక్టోబర్లో లోకేష్ స్వయంగా తన ఆస్తుల వివరాలను ప్రకటించారు. అప్పటి వరకు ఆయన ఆస్తుల మొత్తం విలువ 12,75,64,000. లోకేష్ మొత్తం అప్పులు 42,18,000. కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ సందర్భంగా ఇచ్చిన అఫిడవిట్లో మాత్రం తన ఆస్తుల విలువ 330.14 కోట్లుగా లోకేష్ పేర్కొన్నారు. దీంతో ఇప్పుడు వైసీపీ చేతికి కొత్త ఆయుధం దొరికినట్లయింది. ఇప్పుడు ఇదే అంశంపై తీవ్ర దుమారం రేగుతోంది. లోకేష్ ప్రకటించిన ఆస్తులు కేవలం 5 నెలల వ్యవధిలో సుమారు 21.78 రెట్లు పెరిగిందనేది వైసీపీ ఆరోపణ. అయితే ఈ ఆస్తుల లెక్కల్లో ఎక్కడ తేడా జరిగింది? ఎన్నికల అఫిడవిట్లో ఇచ్చిన లెక్కలు కరెక్టే అయితే అప్పుడే తప్పుడు లెక్కలు చెప్పారనుకోవాలా? ప్రతి ఏటా చంద్రబాబు ఫ్యామిలీ తమ ఆస్తుల లెక్కలను బయటపెట్టడం కామనే. అయితే ఆ లెక్కలు ఎవరో అడిగితే చెప్పేవి కాదు, వారంతట వారే చెప్తారు. కానీ ఎన్నికల అఫిడవిట్ సమయంలో మాత్రం ఖచ్చితంగా ఎన్నికల సంఘానికి ప్రతి అభ్యర్థి తన ఆస్తుల లెక్కలను ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు చెప్పిన లెక్కలు ఖచ్చితమైనవే అయితే గతంలో లోకేష్ చెప్పిన లెక్కలు తప్పల తడకలు అనేది ప్రస్తుతం వైసీపీ ఆరోపణ. అయితే లోకేష్ను టార్గెట్గా చేసుకుని వైసీపీ ఇలాంటి ఆరోపణలు తెరపైకి తెస్తుందనేది tdp నేతల విమర్శ. ఇక వైసీపీ ఆరోపణల ప్రకారం చూస్తే లోకేష్ అఫిడవిట్లో ఉన్నట్టుగా ఆయన భార్య బ్రాహ్మణి ఆస్తులు 72.94% పెరిగితే కొడుకు దేవాంశ్ ఆస్తులు మాత్రం స్వల్పంగా 0.7% క్షీణించడం గమనార్హం. గత అక్టోబర్లో తన భార్య బ్రాహ్మణి మొత్తం ఆస్తుల విలువ 12.75 కోట్లుగా ప్రకటించిన లోకేష్ ఇప్పుడు మాత్రం 22.05 కోట్లుగా అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇదే సమయంలో కొడుకు దేవాంశ్ ఆస్తుల విలువ 11.32 కోట్ల నుంచి 11.24 కోట్లకు తగ్గాయి. పెరిగితే అందరి ఆస్తుల విలువ పెరగాలి. కానీ ఈ 5 నెలల్లో ఒక్క లోకేష్ ఆస్తుల విలువ మాత్రమే భారీగా పెరిగి బ్రాహ్మణి ఆస్తుల విలువ స్వల్పంగా పెరగడం, దేవాంశ్ ఆస్తుల విలువ తగ్గడం వెనుక మతలబు ఏమిటో చెప్పాలనేది కూడా ఇప్పుడు వైసీపీ ప్రశ్న. మొత్తానికి ఆస్తుల లెక్కల్లో వచ్చిన తేడాలపై, 4 నెలల్లో పెరిగిన ఆస్తుల వివరాలపై tdp అధినేత చంద్రబాబు గాని నారా లోకేష్ గాని ఒక క్లారిటీ ఇస్తారో లేదో వేచి చూడాలి. ఏది ఏమైనా లోకేష్ను టార్గెట్ చేయడంలో ప్రస్తుతం వైసీపీ సక్సెస్ అయిందనే చెప్పాలి.
ఈ ఆరోపణలపై నిజానిజాలను పక్కన పెడితే నారా అండ్ సన్స్ ను ఇరకాటంలో పెట్టడంలో జగన్ ఒక అడుగు ముందుకు వేశారు. లోకేష్ రాజకీయంగా ఎదుగుతున్న సమయంలో మొదట్లోనే వైసీపీ ఆయన అడుగులకు అడ్డుపడి తొలి విజయం నమోదు చేసుకుందనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. Thanks for watching Oneindia Telugu. For more details please subscribe Oneindia Telugu. Don't forget, share and like. Thank you.